Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ నెక్స్ట్ ఏంటి అంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో సినిమా చేస్తానని ప్రచారం జరిగింది. త్వరలోనే బన్నీ త్రివిక్రమ్ కాంబో మూవీని అనౌన్స్ చేస్తారనుకుంటే బన్నీ అట్లీతో మూవీని ప్రకటించాడు. మరి త్రివిక్రమ్ సినిమా ఎవరితో అంటే వెంకీతో సెట్ అయిందని తెలిసిందే. ఇంతకీ ఇది నిజమేనా? ఈ సినిమా స్టార్ట్ అయ్యేది ఎప్పుడు? మరి బన్నీతో ప్రాజెక్ట్ ఏమైంది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. వెంకీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత ఇంతవరకు కొత్త సినిమాను ప్రకటించలేదు. చాలా కథలు విన్నాడు, కానీ ఏది ఫైనల్ చేయలేదు. అయితే ఎప్పటి నుంచో త్రివిక్రమ్ తో వెంకీ సినిమా చేయాలి అని అనుకుంటున్నారు. అది ఇప్పుడు సెట్ అయిందని సమాచారం. వెంకీ నటించిన నువ్వు నాకు నచ్చావ్, మల్లీశ్వరి చిత్రాలకు త్రివిక్రమ్ డైలాగ్స్ అందించాడు. ఈ ఇద్దరి కాంబోలో వచ్చిన ఆ రెండు సినిమాలు ఎంతలా ఆడియన్స్ ని ఆకట్టుకున్నాయో, ఎంతటి విజయాన్ని సాధించాయో తెలిసిందే. వెంకీ కామెడీ టైమింగ్ కి త్రివిక్రమ్ పంచ్ డైలాగ్స్ తోడైతే ప్రేక్షకుల నవ్వులతో థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎవరూ ఊహించని విధంగా 300 కోట్లు కలెక్ట్ చేయడంతో ఈ సినిమా కంటే ముందు ఓకే చేసిన కథలను పక్కన పెట్టేశాడట వెంకీ. ఈసారి కూడా ఫ్యామిలీ స్టోరీనే చేయాలని ఫిక్స్ అయి మంచి స్టోరీ కోసం ఎదురు చూస్తున్న Venkatesh కు బన్నీ అట్లీతో మూవీ చేయడం కలిసొచ్చింది. దీంతో త్రివిక్రమ్ కు కావాల్సినంత టైం దొరికింది. ఈ గ్యాప్ లో వెంకీ కోసం కథ రాయడం, ఆయనకు చెప్పడం, ఓకే అవ్వడం అంతా టకటకా జరిగిపోయింది. ఈ క్రేజీ కాంబో మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుంది. త్వరలోనే ఈ చిత్రాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేసి పట్టాలెక్కించడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం. మరి బన్నీతో మూవీ ఏమైందంటే ఆ ప్రాజెక్ట్ ఉందని, అట్లీ మూవీ కంప్లీట్ అయిన తర్వాత త్రివిక్రమ్ తో సినిమా స్టార్ట్ చేస్తానని టాక్ వినిపిస్తుంది.